హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. మన వీడియోలో ఈరోజు ఇది ఒక మొక్క, ఇది చిలకముక్క పువ్వులు అంటారు కదా, మేమైతే అలాగే పిలుస్తాము ఆ ఫ్లవర్స్ని. ఇంకా పేరు ఏమన్నా ఉంటుందో నాకైతే ఐడియా లేదు ఫ్రెండ్స్. ఇది ఇంత హైట్ ఉండేది, అంత హైట్ ఉండి ఈ ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఇక్కడ రూట్స్ ఉన్నాయి దీనికి. ఈ ఫ్లవర్స్ వచ్చి ప్లాస్టిక్వా ఒరిజినలా అన్నట్టు ఉన్నాయి అన్నమాట. Pink colour, dark pink. నేను బాగా నచ్చి తీసుకొచ్చాను అనమాట. చక్కగా తెచ్చి ఈ కుండీలో పెట్టాను. ఒక పూట వాటర్ ఇవ్వలేదు నేను. అసలు ఇంత మొక్క ఉన్నది కూడా ఇలా వాలిపోయింది, ఇంకా అది చనిపోద్దని తెలుసు నాకు. వెంటనే ఇక్కడ రూట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కొమ్మలతో బతుకుతుంది అనిపించింది నాకు. అనిపించి ఇందులోంచి కొమ్మలు కట్ చేసి ఇందులో పెట్టా. ఈ కుండీలో నాటాను అనమాట వాటిని. అవి ఇవి చూడండి, మనకి ఏదైనా అలాగా రూట్స్ వస్తూ ఉంటే కాడల దగ్గర అది కొమ్మలతో బతుకుతుంది అని మనకి తెలుస్తుంది. అప్పుడు ఈ పెద్ద మొక్క డల్ అవుతున్నప్పుడు అందులోంచి తీసి మొక్కలు కొన్ని కొమ్మలు మనం ఏదైనా కుండీలో మొదట్లో నాటుకున్నాం అనుకోండి, అప్పుడు చక్కగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, రెండు కొమ్మలు పెట్టాను ఇందులోంచి. ఇది అసలు ఇది తల్లి మొక్క అనమాట, ఇవి పిల్లలు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. నేను ఇంకొంచెం ఎదిగిన తర్వాత దీనికి ఫ్లవర్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఆ ఫ్లవర్స్ మళ్ళీ నేను వీడియో చేస్తా. చూడండి, ఇదిగో ఇక్కడ నాకు అలా అనిపించింది, ఇది ఎందుకో కొమ్మలు బతికేలాగా అనిపిస్తుంది. ఇది కాస్ట్ కూడా ఎక్కువ పెట్టి కొన్నాను, నాకు చాలా బాగా అనిపించింది. అంత తొందరగా డల్ అవుతుంది మొక్క పోద్ది అనిపించలేదు, దానివల్ల కొన్నాను. కానీ ఎంత సూపర్గా ఉన్నాయంటే, కాడ అయితే సన్నగా ఉంది, ఫ్లవర్ ఇంత ఉంది. ఆ ఫ్లవరు ఆ కాడని ఎలా మోస్తుంది అని కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది, అంత బాగుంది. ఆ రూట్స్ ఉన్న ఉండడం వల్ల మనకి ఈ మొక్క మళ్ళీ డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. చూద్దాం ఎన్ని కొమ్మలు పెడితే బతుకుతుందో లేదో అని చెప్పి నేను ట్రై చేశాను. సూపర్గా బతికేసింది చక్కగా. ఈ గులాబీ మొక్కలో ఈ గులాబీ మొక్కలో గుచ్చాను, చక్కగా వచ్చేసింది. చూడండి, ఈ గులాబీలు ఇలా వస్తున్నాయి పిందెలు మొగ్గలు. ఇవైతే నేను గులాబీ ఇంకా డల్ అయిపోయి పోద్దేమో మొక్క అనుకున్నాను. అప్పుడు ఎండుటాకులు అవన్నీ ఈ ఈ ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసాను అనమాట. తీస్తే వాళ్ళకి చూడండి మొగ్గలు వచ్చేసింది చక్కగా. తీసిన తర్వాత మొగ్గలు వచ్చాయి. ఏదన్నా గులాబీ మొక్క అలా డల్ అయితే ఎండు కొమ్మలన్నీ ఇరిపేసుకొని ఆకులు తీసేయండి ఫ్రెండ్స్. ఆకులు తీసేస్తే మీకు మళ్ళీ ఆ చిగుర్లు వచ్చిన దగ్గర మొగ్గలు వస్తాయి. అలాగే మనం చూస్తూ ఉన్నాం అనుకోండి, ఇక్కడ ఎండిపోయి ఇక్కడ ఎండిపోయిద్ది. ఈ ఎండు ఇలా కొమ్మంతా వచ్చేసి మొక్కకి వెళ్ళిపోద్ది అనమాట. మొక్క మొత్తం డ్యామేజ్ అయిపోద్ది ఇలాగా. నేను ఎప్పటికప్పుడు అలా చేస్తాను. ఈ మొక్కలు అలాగే చేస్తాను. గులాబీ మళ్ళీ బాగా వచ్చేస్తాయి, మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి అన్నమాట. అప్పుడు బాగుంటుంది. నేను అలా చేశాను. ఈ మొక్క అయితే అసలు బతకదు, ఇంకా అయిపోయింది అనుకున్నది. మళ్ళీ మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇదొకటి, ఇది ఇక్కడ కూడా ఒకటి చిన్నవి, చాలా చిట్టి చామంతులు అంటారే అలాగుంది ఈ గులాబీ, అలాంటిదన్నమాట. చూడండి, ఈరోజైతే వీడియో మంది ఇది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి. Kasimbi garden.